Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. మీడియాతో ఇంటరాక్ట్ కానున్న జక్కన్న. బాహుబలి చిత్రం భారతీయ సినీ ప్రేక్షకులకు ఒక అద్భుతమైన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ను అందించింది. బాహుబలి టూ వరల్డ్ వైడ్గా సెన్సేషన్ క్రియేట్ చేసి భారతీయ సినీ పరిశ్రమలో చెరగని ముద్ర వేసింది. ఈ చిత్రంకి సంబంధించిన ప్రీక్వెల్ రెడీ అయిపోయింది. కాకపోతే యానిమేటెడ్ సిరీస్ రూపంలో బాహుబలి క్రౌన్ ఆఫ్ బ్లడ్ పేరిట తెరకెక్కిన ఈ ప్రీక్వెల్ మే పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు నుండి డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ప్రసారం కానుంది. ఈ సిరీస్లో బాహుబలి మరియు బల్లాలదేవ పాత్రల వీరోచిత ప్రదర్శనలున్నాయి. రక్తదేవ్ అనే ఒక విలన్తో వీరు తలపడనున్నారు. ఈ సిరీస్ ప్రమోషన్స్లో భాగంగా దర్శక దిగ్గజం ss rajamouli రేపు మీడియాతో ఇంటరాక్ట్ కానున్నారు. ఏఎంబి సినిమాస్లో రేపు మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు మీడియా ఇంటరాక్ట్ స్టార్ట్ కానుంది. ఈ సిరీస్కి సంబంధించిన రెండు ఎపిసోడ్లని ప్రత్యేకం ప్రదర్శింపనున్నారు. ఈ ఈవెంట్లో జక్కన్న ఏం మాట్లాడతారనే దానిపై అందరిలో ఆసక్తి నెలకొంది. సూపర్ స్టార్ మహేష్తో చేస్తున్న సినిమా గురించి ఏమైనా అప్డేట్ వస్తుందేమో అని ఫ్యాన్స్ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కాంగ్ మరియు నవీన్ జాన్లు దర్శకత్వం వహించిన ఈ సిరీస్ను రాజమౌళి, శోభు యార్లగడ్డ, దేవరాజన్లు సంయుక్తంగా నిర్మించారు. భారతీయ ప్రధాన భాషల్లో ఈ సిరీస్ అందుబాటులో ఉండనుంది. ఈ సిరీస్ ఆడియన్స్ నుండి ఎలాంటి రెస్పాన్స్ను సొంతం చేసుకుంటుందో చూడాలి.